హలో, ఇవాల్టి వీడియోలో అందరికీ ఎంతో ఫేవరెట్ అయినటువంటి చేపల పులుసుని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ చేపల పులుసుని ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసినప్పటికీ కొంతమంది చేపల పులుసు పెట్టేటప్పుడు ముక్క విరిగి కూర అనేది చిదిరైపోతుంటుంది కదా. సో అలాంటప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో ఒకసారి కూరని ట్రై చేయండి. ముక్క విరిగిపోకుండా ప్రతి ముద్ద అమృతంలా ఉంటుందంటే నమ్మండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే ఇక్కడ నేను అర కేజీ దాకా చేప ముక్కల్ని తీసుకున్నానండి. ఈ చేపల్ని శుభ్రం చేసిన తర్వాత వెయిట్ చెప్తున్నా. అర కేజీకి ఎంతెంత కొలతలు కావాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీరు కేజీ చేపల్ని తీసుకున్నట్లయితే ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకోండి. నెక్స్ట్ ఈ చేప ముక్కల్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసి వీటన్నిటిని కూడా ఈ చేప ముక్కలకి పట్టేటట్లు బాగా రుద్దుతూ పట్టించాలండి. ఇలా చేయడం వల్ల మనకి ఉప్పు కారం మొత్తం కూడా చేప ముక్కలకి పట్టి ముక్క అనేది చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా బాగా పట్టించిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ చేప ముక్కల పైన మూత పెట్టేసి ఒక అరగంట వరకు మ్యారినేట్ చేసుకోండి. ఈ చేప ముక్కలు మ్యారినేట్ అయ్యేలోపు ఒక బౌల్లోకి ఇక్కడ నేను అర కేజీ చేపలకి 50 గ్రాముల దాకా చింతపండును వేస్తున్నానండి. చింతపండులోకి నిండా మునిగే వరకు నీళ్ళు పోసి ఒక 20 నిమిషాల వరకు నాననివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ చేపల పులుసులోకి మసాలా పొడి కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 6-7 వరకు మెంతి గింజల్ని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్ మీద దోరగా వచ్చి మంచి సువాసన వచ్చే వరకు వేపుకోండి. ఈ దినుసులు అనేది మాడిపోతే మాత్రం కూర అనేది చేదొస్తుందన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఇలా దోరగా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితే చేపల పులుసులోకి మసాలా పొడి తయారైందండి. ఈ మసాలాతోనే మనకి కూర టేస్ట్ అంతా తెలుస్తుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ మసాలా పొడిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తిరిగి ఇదే మిక్సీ జార్లోకి బాగా పండినటువంటి 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటన్నిటిని కూడా వాటర్ వేయకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్లోకి ఇక్కడ నేను ఒక 50 గ్రాముల దాకా ఆయిల్ని వేసుకున్నానండి. ఈ చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటపటమన్న తర్వాత ఒక 4 దాకా పచ్చిమిర్చి చీలికల్ని వేసుకొని ఒకసారి బాగా వేపుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే ఒక ఉల్లిపాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక 50% వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా వేపుకున్న ఉల్లిపాయ ముక్కల్లోకి టమాటా పేస్ట్ను వేసుకొని ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు అంత కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఈ టమాటా మొత్తం కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యేంత వరకు వేపుకోండి. చూడండి, 2-3 నిమిషాలు వేపుకున్నట్లయితే మనకి ఆయిల్ అనేది ఇలా బయటికి సపరేట్ అవుతుందండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి. మీరు కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే 4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. మనకి ఎప్పుడైనా చేపల పులుసు పెట్టేటప్పుడు చింతపండు, ఉప్పు, కారం ఎక్కువ ఉంటేనే చేపల పులుసు అనేది అసలైన టేస్ట్ తెలుస్తుంది అనమాట. కారం వేశాక మీకు టేస్ట్కు సరిపడా ఉప్పును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఒక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు అనేది చక్కగా నానిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఈ చింతపండుని బాగా పిసుక్కుంటూ గుజ్జులు అయ్యేంత వరకు బాగా కలుపుకొని ఈ చింతపండులో ఉన్న పిప్పి మొత్తాన్ని కూడా తీసేసేయండి. ఈ కూరలోకి చింతపండు పులుసు అనేది ఎప్పుడైనా చిక్కగానే ఉండాలండి. మనం కర్రీలో వేసినప్పుడు సెగ తగిలినప్పుడు ఇంకొంచెం పల్చగా అవుతుందన్నమాట. ఇలా చిక్కాటి చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒకవేళ మరీ చిక్కగా అనిపించినట్లయితే మరొక అరకప్పు వరకు నీళ్ళని వేసుకోండి. చూడండి, ఇక్కడ మనకి గ్రేవీ అనేది మరీ చిక్కగా ఉంది కాబట్టి మరొక అరకప్పు వరకు వాటర్ వేసుకొని అంత కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ పులుసుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా పైకి సపరేట్ అవుతుందండి. ఇలా అవుతున్నప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి చేప ముక్కల్ని వేసుకోండి.
ఇలా చేప ముక్కలు మొత్తాన్ని కూడా పులుసులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత అంత కలిసేలాగా ఒకసారి నిదానంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇదే స్టేజీలో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు ఈ చేపల పులుసు పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే మనకి చేప ముక్కలు అనేది సాఫ్ట్గా ఉడుకుతాయండి. ఇలా ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ల దాకా మసాలా పొడి వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు గరిటెతో కదపకుండా ఒక మసిగుడ్డతో పట్టుకొని ఇలా కదుపుకుంటూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల మనకి చేప ముక్కలు అనేది విరగకుండా ఉంటాయన్నమాట. ఇలా కదిపితే మనం వేసుకున్న మసాలా పొడి మొత్తం కూడా కూరలో కలిసిపోతుందండి. మసాలా పొడి వేసాక కూడా ఒక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకి కూర అనేది చిక్కబడి ఈ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. చూడండి, ఇక్కడ నేను చేపల పులుసు చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. చిక్కబడి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూడ్డానికి ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. వేడివేడిగా అన్నంతో తిన్నా బాగుంటుంది, లేదంటే రాగి సంగట్లోకి అయితే అద్దరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ టేస్ట్కి ఫిదా అయిపోతారనమాట. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.